హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఆవకాయ పచ్చడి అంటే మామిడికాయ ఊరగాయ పెడుతున్నాను. లాస్ట్ టైం 2 kgs పెట్టాను కదా, సరిపోలేదని చెప్పి ఈ సంవత్సరం మాత్రం 4 కేజీల పచ్చడి పెట్టాను. దానికి పక్కా కొలతలు, క్వాంటిటీస్ మీకు ఇప్పుడు చూపించి వివరంగా వీడియోలో చెప్తాను. ఆల్రెడీ పెట్టినదే కదా అని అనుకోవచ్చు. మనం ఎప్పుడు పెట్టినా ఆవకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ పెట్టిన పచ్చడి అది పాత వీడియో అయిపోయి ఉంటుంది, కొంతమందే చూసుంటారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి 4 kgsకి పక్కా కొలతలతో పచ్చడి చూసేద్దాం, వచ్చేసేయండి. నేను 4 kgs అంటే ఒక 20 కాయలు అనమాట. 20 కాయలు మా వారు ముక్కలు కొట్టించుకొని వచ్చారు. ఇదిగోండి, నీట్గా వాటిని ముక్కలు కొట్టించుకున్న తర్వాత తుడిచి వాటి పైన ఉన్నదంతా నీట్గా క్లీన్ చేసుకొని ఆ టెంకకున్న పై లేయర్ అంతా తీసి తుడుచుకొని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక్క ముక్క కూడా పాడవలేదు ఈసారి అయితే. ఆ జీడులు అవన్నీ ఇదిగోండి లోపల ఉన్న జీడి అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదన్నమాట చెత్త మిగిలింది. ముక్కలు మాత్రం ఈవెన్గా అన్నీ సూపర్గా కొట్టించుకొని వచ్చారు ఈసారి, బాగున్నాయి, ఒక్కటి కూడా పాడవలేదు, చిదిరిపోలేదు. నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఆవాలు లాస్ట్ టైము 10 కాయలకి పావు కేజీ తీసుకున్నాను, 2 పావు కేజీలు తీసుకోవాలి ఇప్పుడు. అంటే అర కేజీ ఆవాలు, మెంతులు మాత్రం 200 గ్రామ్స్, 200 గ్రామ్స్ సరిపోతాయి. అర కేజీ ఆవాలు, మెంతులు 200 గ్రామ్స్. లైట్గా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను ముందే. ఫ్రై చేసి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో పట్టేసుకుంటున్నాను. ఫ్రై చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు, పచ్చివైనా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మన ఆవకాయ ముక్క అనేది పచ్చిగా అవనే వేస్తాం కదా, ఆ పులుపుకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా చక్కగా ఊరి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం కొలత చూసుకుందాం రండి. ఈ కొలతలు కరెక్ట్గా ఉంటే పచ్చడి ఎప్పుడు పెట్టినా సూపర్గా వస్తుంది, చూసేసుకోండి. ఇంకా నేను ఈ గిన్నెతోటి కొలుచుకుంటున్నాను. ఇదే గిన్నెతోటి మూడు గిన్నెలంత ముక్కలు అయ్యాయి అన్నమాట. మీరు ఏ గ్లాస్ అయినా ఏ లోటా అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. నాలుగు డబ్బాలకి ఒక డబ్బా కారం, అదే 4 లోటాలు కానీ ఒక డబ్బా. నేను 3 గిన్నెలు కాబట్టి ముప్పావు వంతు కారం వేసుకుంటున్నాను. దీంతో 3 గిన్నెలు అయ్యాయి. 4 గిన్నెలు అయ్యాయి అనుకోండి, దీంతో ఫుల్గా ఒక గుంత గిన్నెంత వేసేసుకోవచ్చు కారము.
ఉప్పు మాత్రం పావు వేసుకోవాలి. దీంట్లో పావు వంతు మాత్రమే వేసుకోవాలి. నాలుగిటికైతే ఇంకొద్దిగా పెంచుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఆ గిన్నెకి పావు వంతు అంటే నాకు ఈ పచ్చడి మొత్తానికి 1 కేజీ సాల్ట్ పట్టిందనమాట. ఓకేనా? కారం మాత్రం గిన్నెతోనే వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ముప్పావు వంతు కారం వేసుకున్నాను. ఈ గిన్నెలో పావు వంతు సాల్ట్ వేసుకున్నాను. నేనైతే కల్లుప్పు వాడను పచ్చళ్ళలో, మీకు వాడాలనిపిస్తే వాడుకోండి. ఎందుకంటే మనం నూనెలో ఊరబెడతాం కాబట్టి ఉప్పు కరగదు, కల్లులు కల్లులుగా ఉంటుంది. చాలామంది కల్లుప్పుని మిక్సీ పట్టి కూడా వేస్తారు. మీకు నచ్చిన విధంగా చేసుకోండి. నేనైతే టాటా సాల్ట్ వాడుతున్నాను, అది బాగుంటుంది ఎప్పుడు వాడినా సరే. నేను అదే ఇంట్లో కూడా అదే యూస్ చేస్తాను. ఇంకా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి చెప్పాను కదా. మెంతులు 200 గ్రాములు, ఆవాలు అర కేజీ అన్నమాట. కరెక్ట్గా సరిపోతాయి. మిక్సీ పట్టేసుకున్నాను ఇంట్లోనే. అవన్నీ వేసుకొని చక్కగా ముందు ముక్కకు పట్టేలాగా చేత్తోనే కలిపేసుకున్నాను. ఈసారి అయితే ఒక పెద్దది తీసుకోండి కలపడానికి. నేను డేక్షా తీసుకున్నాను, మీరు ఏది తీసుకున్నా ఇబ్బంది లేదు. ఇది పల్లీ నూనె అనమాట. ఈసారి పల్లీ నూనె వేసాను. కంపల్సరీ పల్లీ నూనె అయితే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి. నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లాస్ట్ టైం అదే వేసాను. కాకపోతే పల్లీ నూనె వేసామంటే టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట, అందుకే పల్లీ నూనె వేసుకున్నాను. నాకు ఈ పచ్చడి కోసం పట్టిన ఆయిల్ ఏమో 2.5 లీటర్స్ అన్నమాట. 2.5 లీటర్ పట్టింది. ఇది మొత్తం 4 kg పచ్చడి కాబట్టి ఆయిల్ చూసుకొని వేసుకోండి. ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా ఉంటే మన పచ్చడి సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చక్కగా మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపామంటే మనం వేసిన పౌడర్స్ అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ లీటర్ లీటర్ వేసుకుంటూ కలిపాను. 2.5 లీటర్ పట్టింది. ఇదిగోండి మొత్తం చక్కగా మిక్స్ అయిపోయింది, కనిపిస్తుంది కదా. అసలు ఇలా చూస్తుంటేనే నోరూరుతుంది కదా, నాకైతే అలానే ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. దీన్ని నేను ప్లాస్టిక్ బకెట్లో తీసుకుంటున్నాను. మీరు మీకు దగ్గర పింగాణి జాడి ఉన్న దాంట్లో అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. ఓకేనా? పింగాణి జాడీలో తీసుకున్న ఇబ్బంది లేదు, ఇలా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్న ఇబ్బంది లేదు. ఇంకా దీన్ని మూడో రోజు మిక్స్ చేసుకోవాలి. చక్కగా మొత్తం పచ్చడిని అంతా ఇలా మనం కలిపినప్పుడు చూడండి ఆయిల్ కనిపించట్లేదు. మూడో రోజుకి ఎలా ఉంటుందో టెక్స్చరు మీకు చూపిస్తాను. ఇదిగోండి, స్టోర్ చేసి 3 డేస్ పక్కన పెట్టేసుకుందాము. నేనైతే తలస్నానం చేసి నీట్గా కలిపాను. కలిపేటప్పుడు మూడో రోజు కూడా నా సెంటిమెంటు, మా అమ్మ చిన్నప్పటి నుంచి అలానే చేసేది. తలస్నానం చేసే పచ్చడి తీసి మిక్స్ చేస్తాను మూడో రోజు కూడా. మీరు కూడా అలా నీట్గా చేసుకోండి, ఎవరి సెంటిమెంట్ వాళ్ళది కదా. ఇదిగోండి పచ్చడి అసలు బాగుంది కదా. కలిపిన రోజు ఈ టెక్స్చర్ ఉంది. మూడో రోజు కూడా చూపిస్తాను మీకు వీడియోలో క్లియర్గా ఎలా ఉందో పచ్చడి టెక్స్చరు. ఇదిగోండి మూడో రోజు పచ్చడి అయితే ఇలా ఉంది టెక్స్చరు, చూస్తున్నారు కదా. ఇంకా దానిలో నుంచి తీసి మళ్ళీ సేమ్ అదే డేక్షాలో డేక్షాని కడిగి పెట్టుకున్నాను. డ్రైగా ఉండాలి, మనం ఏ చేసినా సరే డ్రైగా ఉంచుకొని మిక్స్ చేసుకోండి. డ్రైగా ఉన్న డబ్బాలోనే స్టోర్ చేసుకోండి. నూనె చూడండి చక్కగా తేలింది పైకి, ఇంకెక్కువ అవసరం లేదు, తక్కువ పట్టదు. కరెక్ట్గా నేను వేసినంత వేసుకోండి, సరిపోతుంది. మూడో రోజు పచ్చడిని ఇదిగోండి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇంకా స్టోర్ చేసుకొని మూడో రోజు నుంచి తినడం మొదలు పెట్టేసేయచ్చు. టేస్ట్ అదిరిపోతుంది. అసలు నేను ఏదైనా తగ్గుతుందేమో అనుకున్నాను, కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సూపర్గా ఉంది నా పచ్చడి. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా పచ్చడి వీడియో నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి.